హాయ్ అండి, good morning, welcome back to another blog అండి. మీరందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సో మార్నింగ్ లేయంగానే ఎంతమంది ఎస్పెషల్లీ ఆడవాళ్ళనమాట లేయంగానే కిచెన్లో వెళ్తారు అనేది కామెంట్ చేయండి. నేనైతే కనీసము ఏమంటారు తల దుక్కోవడం అలా కూడా చేయనండి. డైరెక్ట్గా వస్తాను, కిచెన్ రూమ్లోకి దూరిపోతాను. అది ఎందుకంటే నేను లేసేదే సిక్స్కి అలాగా, మా వారు సిక్స్ థర్టీకి వెళ్ళిపోతారు. సో హాఫ్ అన్ అవర్లోనే నేను బ్రేక్ఫాస్ట్ అనేది చెయ్యాలి. సో అందుకనేసి నార్మల్ రెగ్యులర్గా అయితే నేను అలాగే చేస్తాను. ఇన్ కేస్ మా వారు లేట్గా వెళ్ళాలి లేదంటే పీటీ అలా ఉంది అని అంటే కొంచెం నిదానంగా ఇంట్లో పనులు కూడా చేసుకుంటాను. సో మన సబ్స్క్రైబరు మనీ సిస్టర్ అయితే అడిగారనమాట, అక్క నేను ఇంట్లో పనులు చేసుకొని ఇల్లు క్లీన్ చేసుకొని వంట చేశారు కల్లా నాకు అసలు తీరిక లేనట్టుగా ఒంటి గంట అలాగ అయిపోతుంది, మరి మీకెలాగ అవుతుందక్క అనేసి కామెంట్ చేశారనమాట. ఓకే సిస్టర్, ఈరోజైతే నా రొటీన్ వ్లాగ్లో మీకు చూపిస్తాను. సో ఈరోజు మా వారు వారంలో రెండు సార్లు పీటీ ఉంటుందండి. సో అందుకనేసి మార్నింగే వెళ్ళిపోతారు ఆయన ఫైవ్ థర్టీకి అలాగా. అప్పుడైతే నేను లేగను, నిదానంగా లేస్తాను అనమాట. సో ఇంకా ఈరోజు ఇడ్లీ అయితే బ్రేక్ఫాస్ట్ అనమాట. అందుకే ఇడ్లీకి అయితే మనము కొంచెం టైం పడుతుంది కదా, సో అందుకని నేను ఒక సైడ్ అయితే ఇడ్లీ పెట్టేసి అలాగే పాలు కూడా పెట్టేసాను. మా వారు వచ్చేసరికి పాలు కాగిపోతే ఇంకా తర్వాత ఆయనకి ఇద్దామనేసి. సో ఇంక ఇదైతే రెండు సిమ్లో పెట్టేసాను. సిమ్లో పెట్టేసాం కదండి, ఇంక మనం అక్కడ ఉండాల్సిన అవసరం లేదు, అవే నిదానంగా అవుతూ ఉంటాయి. సో అందుకనేసి నేనైతే ఇల్లు అయితే మొత్తం అయితే కసుకొట్టేస్తున్నాను. సో బెడ్రూమ్లో అయితే పిల్లలైతే పడుకున్నారు, వాళ్ళనైతే నేను అస్సలు లేపనండి. పిల్లలకి ఎయిట్ ఫార్టీ ఫైవ్కి స్కూల్ అనమాట. సో నేను ఎయిట్కి అలాగా లేపుతాను. ఇంకా ప్రశాంతంగా వాళ్ళు అటు ఇటు అన్నా కూడా ఎయిట్ టెన్ అవుతుంది. ఆ తర్వాతకి ఒక హాఫ్ అన్ అవర్లో వాళ్ళని తినిపించేసి రెడీ అయితే చేసేస్తాను. సో నేనైతే ఎక్కువ అయితే పిల్లలకి ప్రెజర్ అయితే ఇవ్వను. పొద్దున పొద్దున్నే లేపేసి అలవాటు ఉండాలా అని అంత ఏజ్ అయితే కాదండి, పెద్దగా అయ్యే కొద్దీ వాళ్ళే తెలుసుకుంటారు, వాళ్ళకు కూడా అలవాటు అయిపోతుంది. సో నేను చూసినటువంటి కొన్ని స్కూళ్ళు అంటూ ఎస్పెషల్లీ ఆర్మీ స్కూల్ కానీ ఎయిర్ ఫోర్స్ స్కూలు, కేవీ స్కూల్లో చదివే పిల్లలకైతే అస్సలైతే నాకు వాళ్ళని చూస్తే చాలా బాధ అనిపిస్తుందండి. పిల్లలకి పొద్దున్న పొద్దున్నే లేపుతారు. అంటే సెవెన్ పావుతక్క ఏడు కల్లా బస్సులు వస్తాయన్నమాట. సో వాళ్ళని ఇంక ఎప్పుడు లేపి ఎప్పుడు రెడీ చేసి ఉంటారో మీరే ఆలోచించుకోవచ్చు. నాకైతే చాలా బాధ అనిపిస్తుంది. స్టార్టింగ్లో మేము రాజస్థాన్కి వచ్చినప్పుడు మా పాప స్కూలు సెవెన్ థర్టీకే ఉండేదన్నమాట. సెవెన్ థర్టీ అని అంటే అసలు నాకైతే నేను ఏడ్చేదాన్ని ఫస్ట్ మా పిల్లని నే లేపాలంటే. ఎందుకంటే అప్పటికి మా పాపకి three three and half years అనమాట మేము రాజస్థాన్కి వచ్చినప్పుడు. సో పొద్దున్నే లేపాలంటే నాకు ఏడుపు వచ్చేదన్నమాట, ఇంత పొద్దున్నే లేపాలి నా పిల్లని అనేసి. సో చాలా బాధపడుతూ చాలా ఒక నెలంతా కూడా నేను అంత మూడ్ ఆఫ్ అయిపోయాను, ఇంత పొద్దున్నేనా ఇంత పొద్దున్నేనా అనేసి. ఇంకా మా వారు కూడా చెప్పి బాగా నాకు అంతా డల్‌గా ఉండేదాన్ని. ఇంకా ఎందుకో తెలియదు కానీ పిల్లని పొద్దున్నే లేపాలంటే నాకు తెగ బాధ. ఎవరినన్నా పడుకున్న లేపాలంటే కూడా నాకు ఇష్టం ఉండదు. సో ఆ రకంగా అయితే ఇంకా నేను చాలా డిస్టర్బ్ అయ్యిందనమాట. తర్వాత తర్వాత ఇంకా అలవాటు అయిపోయింది. అలాగా కొంచెం నెలల తర్వాత టైమింగ్ చేంజ్ చేసేసరికి అప్పుడు కుదుట పడ్డాననమాట. సో ఇంకా నేనైతే ఇల్లైతే చిమ్ముకుంటూ ఉన్నాను. ఇంట్లో అయితే చేసేసుకున్నాను. ఆ తర్వాత బయట కూడా నూక్కుంటున్నాను. యాక్చువల్లీ ఏంటంటే అండి, మా వారు ఆఫీస్ ఉన్నప్పుడైతే నేను ఇండ్లు తుడచడం అలాంటివి ఏ పనులు పట్టాను. లేసానా ఫస్ట్ కిచెన్ రూమ్లో దూరిపోయానా, మా వారికి బ్రేక్ఫాస్ట్ ఇచ్చి ఆయన అంటే ఇంకా బాక్స్ ఆయనకి ఇచ్చేసిన తర్వాతకి ఇంక ఆయన వెళ్ళిపోయారన్నాక అప్పుడు నేను ఇంట్లో పనులు చేయడం స్టార్ట్ చేసుకుంటాను. అంతవరకు అయితే నేను ఇంట్లో అయితే ఏం తుడవనండి. అలాగే నార్మల్గా ఎట్లయితే చేసుకుంటామో అట్లాగా. ఇంకా నేనైతే ఇంకా మొత్తం అయితే కసి చిమ్మేస్తున్నాను. మా వారు పీటీ నుంచి వచ్చినారు. కెమెరా ఆన్లో ఉందని పాపం తెలియదు ఆయనకి. తెలియక అయ్యో యో అనేసి సింబల్ పెట్టినారు మా ఆయన. అరే ఇంకా చూడండి, ఎప్పుడైనా నేను కెమెరా పెడితే ఇట్లా నాటకాలు మాత్రం భలే చేస్తారనమాట. ఇంకా చూసి ఇంకా అబ్బా నేను అలసిపోయాను అన్నట్లుగా ఫేస్ పెట్టుకున్నారు. సో ఇంకా నేనైతే మొత్తం తుడుచుకుంటున్నాను. పాపం ఆయన వచ్చిన వెంటనే కొంచెం బాగా స్వెట్ వచ్చేస్తుంది కదా పొద్దున్న పొద్దున్నే పోయి కొంచెం ఎక్సర్సైజ్లు, రన్నింగ్లు ఇవన్నీ చేసేసరికి. సో అందుకనేసి నేను ఇంకా కొంచెం ఆకలి కూడా ఉంటుంది, ఫైవ్ థర్టీకే వెళ్ళిపోతారు కదండి. సో అందుకని కొంచెంగా హాట్ వాటర్ అలాగే పాలైతే కాంచాను కదా. సో ఇంకా వచ్చిన వెంటనే ఫస్ట్ పాలు అయితే తాగుతారు ఆయన. సో చాయ్ అయితే చాలా తక్కువ అనమాట. ఎవరైనా ఇంటికి వెళ్తే అప్పుడు చాయ్ తాగుతారు. నార్మల్ అయితే మేము మాకు పెళ్ళైన కొత్తలో అయితే మా వారైతే అసలు ఛాయే తాగేవారు కాదు. రెండు పూటల పాలిచ్చినా తాగేవారు అనమాట. ఇంకా ఆ తర్వాత మనము పెళ్ళయిన తర్వాత ఎవరో ఒకరు ఇంటికి వెళ్తూ ఉంటాము, ఎవరో మన ఇంటికి రావడము, వాళ్ళ కోసమన్నా చాయ్ పెట్టేవాళ్ళం కదా. ఆ రకంగా అయితే మా వారు కూడా కొంచెం చాయ్ తాగడం అలవాటైందనమాట. ఇంకా మా వారు తాగుతాను అని అంటేనే నా కోసం చేసుకుంటా, లేదంటే స్పెషల్గా అయితే నా కోసం ఎప్పుడు చాయ్ పెట్టుకోను. ఎవరైనా వస్తే వాళ్ళతో పాటు తాగుతాను. మళ్ళీ నాకు అంత టీ పిచ్ అయితే లేదు. అమ్మో టీ పిచ్ అంటే నాకు ఒక మాట గుర్తొచ్చిందండి. కొంతమంది అయితే ఒక్క పూటకి నాలుగైదు సార్లు, ఇంకా కొంతమంది అయితే నార్త్ ఇండియన్ ఎక్స్పెషల్లీ అసలు ఇంకా పూట పూటకి బ్రేక్ఫాస్ట్ ముందు, బ్రేక్ఫాస్ట్ తర్వాత తిన్ ఇంకా మధ్యలో మధ్యలో అయితే దాదాపుగా ఒక టెన్ టైమ్స్ అయినా కానీ తాగేస్తారు. అంత టీ పిచ్చి అండి నార్త్ ఇండియన్స్కి. సో మీలో కూడా అంత ఎవరికైనా టీ పిచ్చి ఉంటే కామెంట్ చేయండి. సో అలాగనమాట. కొంత కొంతమంది అలాగ టీ అలవాటు ఉంటుంది. సో ఇక్కడ ఏంటంటే నేను చూసింది ఏది, చిన్న పిల్లలండి, సంవత్సరం పిల్లలకు కూడా ఛాయ్ తాపిచ్చేస్తారు. నేనైతే షాక్ అయ్యాను. మాకి కొంచెం సర్టన్ ఏజ్ వచ్చేంత వరకు కూడా మా అమ్మ ఛాయ్ వేయలేదు. ఏదో పాలు కూడా అలవాటు అయితే లేదులే కానీ ఇంకా అలాగా అలవాటు. నేనైతే కొంతమంది చూసి షాక్ అయ్యేదాన్ని, ఏంటి అప్పుడే పిల్లలకి ఛాయ్ అంటే, లేదు ఇక్కడ మాకు ఎక్కువ చల్లగా ఉంటుంది కదా పిల్లలకి వేడి కోసమని చాయ్ ఇస్తాము అనేసి అంటారు. నేనుండి ఎంత ఉన్నా కానీ పిల్లలకి చాయ్ ఇవ్వకూడదు కదా, దానివల్ల పిల్లలకి ప్రాబ్లం అవుతుంది అనేసి అంటాను. కానీ నేనైతే ఇంతవరకు పిల్లలకైతే చాయ్ అయితే ఇవ్వలేదండి. ఓన్లీ మామూలుగా అయితే ఇంకా పాలు అలవాటే ఉంది. మార్నింగ్ టైం చాలా తక్కువ, కానీ ఈవినింగ్ అయితే పక్కగా ఇస్తాను ఇద్దరికి. సో అదే అనమాట. ఇంక ఇప్పుడైతే ఇంకా నేను పాలు కాగినాయని చెప్పాను కదా, ఇంకా మా వారికి అయితే ఇచ్చేసాను. ఇంకా ఆయన అయితే తాగుతూ ఉన్నారు. ఇంకా బయట అయితే అంటే ఏదో ఒక కొంచెం ఫ్రీ టైం దొరికిందంటే అప్పుడే నేను పనులు చేసుకుంటానండి. పనులన్నీ పక్కన పెట్టయితే పనులు అయితే చేసుకోను. ఇంకా ఇడ్లీ కూడా అయిపోయింది. ఇంకా సరే అనేసి బయట ఇంకా ఎలాగో వాటర్ వస్తున్నాయి కదా అనేసి ఇంకా నీళ్ళైతే బయట మొత్తం అయితే చిమ్మేసాను. ఆ తర్వాతకి ఇంకా మా వారి బాక్స్ కోసం అనేసి ఇడ్లీలన్నీ తీసేస్తున్నాను అనమాట. ఇంకా మార్నింగ్ ఎప్పుడు కూడా బ్రా బ్రేక్ఫాస్ట్ అయితే చెయ్యరు ఆయన, టిఫిన్ చెయ్యరు. చెప్పాను కదా, పాలు ఒక్కటే తాగుతారు. ఆఫీస్కి వెళ్ళిన తర్వాత తొమ్మిది పది గంటలకు అలాగా టైం తీసి ఆ టైంలో చాలా కొంతమంది అలా కూర్చొని తాగుతారనమాట. సో ఇంకా నేనైతే ఈసారి ఎప్పుడైతే పుట్నాలది కానీ పల్లీలది కానీ అలాగా చట్నీ చేసేదాన్ని. ఈసారి కొంచెం వెరైటీగా ఉండాలనేసి టమాటా చట్నీ అయితే చేసినాను. సో మళ్ళీ మార్నింగ్ ఏమన్నా లేట్ అయిపోతుందేమో అనేసి నేను నైటే చేసేసినాను అనమాట. పడుకునే ముందరనగా చేసినాను. మా ఆయన అన్నాడు అనమాట, అవునే ఇప్పుడు చట్నీ చేస్తున్నావు స్మెల్ రాదా అంటే, లేదు అట్లేం ఉండదు, మనం రైస్లో కూడా తినొచ్చు అంత బాగుంటుంది అంటే సరే అనేసి ఇంకా ఇచ్చానమాట. అయితే ఇంకా ఒక టూ డేస్ తర్వాతకి మా వారితో పాటు ఆఫీస్లో ఉండే అతను కలిశారు. అమ్మ మీరు మొన్న ఇడ్లీ చట్నీ చేసినారు కదా, చట్నీ మాత్రం సూపర్గా ఉంది అనేసి అన్నారు. సో నార్త్ ఇండియన్ అండి, బాగా మన ఫుడ్ అంటే ఎక్కువ ఇష్టపడతారు.
ఇడ్లీ బాగుందా?
ఇంకా తర్వాతకి మా వారికి అయితే బాక్స్ అయితే lunch box sorry breakfast tiffin box అయితే ప్రిపేర్ చేసేసినాను.
తిను. చట్నీ తగిలించుకో. బాగుందా? Very good. Right hand, two హ్యాండ్స్తో తినకూడదు నాన్న, బ్యాడ్ హ్యాబిట్.
ఇంకా చాలా రోజుల తర్వాత మా బుడ్డిగానికి అయితే స్కూల్కి అయితే పంపిస్తున్నాను.
నువ్వు గుడ్ బాయ్ కదా. నీకు ఇడ్లీ టూ పెట్టినాను బాక్స్లో, ఫినిష్ చేయాలా, ఓకేనా?
హెల్త్ అయితే సెట్ అయిపోయింది. మా వాడిని అడిగాను అనమాట, ఓరే చెప్పురా నీకు ఎలాగుంది అందరు అడుగుతున్నారు అంటే వాడు మా వాడు సిగ్గు సిగ్గు పడుతున్నాడు.
ఏదో మా అక్కుగాడి బ్యాగ్ ఇది.
సర్లే ఎందుకులే అనేసి ఇంకా నేనైతే చెప్తే వాడు చెప్పడం లేదు కదా అనేసి వదిలేసాను. ఇంకా బాబుకైతే టిఫిన్ ఇచ్చి ఇంకా చిట్టి తల్లికి ఇంకా అప్పటి వరకు ఇంకా హాలిడేస్ ఉండింది అనమాట. అందుకనేసి ఇంకా చిట్టి తల్లి కూడా బ్రేక్ఫాస్ట్ అయితే ఇచ్చేసినాను. ఇంకా తను కూడా తింటుంది. ఇంకా మా వాడికి ఇంకా స్కూల్కి టైం అవుతుంది అనేసి బయటకైతే తీసుకెళ్ళిపోయాను. బయటికి వెళ్ళంగానే అండి మా వాడికి మట్టి అంటే ఎంత పిచ్చి అంటే లేచిన దగ్గర నుంచి మట్టిలో ఆడుతూనే ఉంటాడు. అంత ఇష్టం అండి బాబు. పొద్దు మూగులు మట్టిలో మట్టిలోనే ఆడుతూ ఉంటాడు. ఇంకా వీడు స్కూల్కి వెళ్ళే ముందు అయితే ఇంక ఇలాగే ఉంటుంది.
పట్టుకో, చలో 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 చిన్న సైడ్ ఆజా. అక్కు బాయ్ బాయ్ బోలో, బాయ్ చెప్పు చిన్ను, సే బాయ్. అక్కు
ఇంకా మా బుడ్డోడైతే స్కూల్కి అయితే వెళ్ళిపోయాడండి. ఇంకా మా పొట్టిదైతే బయట ఆడుతుంది. ఇంకా నేను కూడా బ్రేక్ఫాస్ట్ తినేసి ఆ తర్వాతకి చెప్పాను కదా బాబుకి హెల్త్ బాగాలేనందుకు ఇంకా నాన్ వెజ్ అయితే ఏం పెట్టలేదన్నమాట. ఇంకా నిన్న నైటే ముందు రోజు మా వారికి చెప్పానమాట, వాడికి నాన్ వెజ్ పెట్టలేదు కదా కనీసం Paneer అన్న తీసుకురండి అనేసి. ఇంకా Paneer అయితే తీసుకొచ్చామండి. Paneer అయితే భలే స్మూత్గా భలేగా ఉంది. ఇంకా ఈరోజు paneer curry చేసుకుందాం అనేసి ఫస్ట్ అయితే నేను పన్నీర్ని కడుగుతానండి. ఎందుకంటే పన్నీర్ని అంటే పులుపు స్మెల్ వస్తుంది కదా, అంటే కొంతమంది వెనిగర్ వేస్తారు, కొంతమంది లెమన్ అలాగే వేస్తారు. సో అందుకని కొంచెం పులుపు వాసన ఉంటుందనేసి నేను తెచ్చిన వెంటనే ఇలాగా పన్నీర్ని అయితే నీళ్ళతో ఒకసారి అలాగా కడిగేసినామంటే ఇంకా పులుపు అనేది ఏమి ఉండదు. సో ఇంకా ఈ రకంగా అయితే Paneer ముక్కలు అయితే కట్ చేసేసుకున్నాను. సో paneer curry అయితే నేను చాలా వీడియోస్ చేశాను కదండి, అందుకని నేను స్పెషల్గా ఏం షూట్ చేయలేదు. సో ఈ రోజుకైతే నేను ఇప్పుడు jeera rice దాని కాంబినేషన్గా jeera rice అయితే చేస్తున్నాను. ఇంట్లో స్పెషల్ కర్రీస్ చేసినప్పుడు ఇలాంటి తాలింపు రైస్లు అంటే మా పిల్లలకి భలే ఇష్టం అండి. ఏదన్నా jeera rice కానీ లేదంటే పలావు, అంటే మిక్స్ వెజ్ది ఉంటుంది కదా పలావు, అలాగా బిర్యానీ కానీ అలాంటివంటే చాలా ఇష్టం అనమాట. సో ఫస్ట్ అయితే కడాయి పెట్టేసినాను. ఆల్రెడీ నేను ఎప్పుడు ప్రతిసారి కూడా చెప్తూ ఉంటాను కదా రైస్ అయితే నేను కుక్కర్లో చేస్తాననేసి. ఇంకా కుక్కర్ పెట్టేసి దాంట్లో ఒక రెండు స్పూన్లంత నెయ్యి వేసి అలాగే కొంచెంగా ఆయిల్ వేసుకున్నాను. ఇంకా నీళ్ళు అంటే నెయ్యి హీట్ అయిన తర్వాతకి అందులోకి జీలకర్ర, ఓన్లీ జీలకర్రనే వేయాలన్నమాట. ఆ తర్వాత కరివేపాకు, కొంచెం మసాలా దినుసులు అవి వేసేసుకొని కొంచెం బాగా ఫ్రై అయ్యాయి అని అన్నప్పుడే అప్పుడు ఇంకా మనము రైస్ని వేయాలి. రైసు ఆయిల్ ఫ్రై అవ్వడం కల్లా అయితే అంటే జిగుటుగా ఉండదన్నమాట, ముద్ద ముద్దగా అన్నం ఉండదు. సో నేనైతే ఒక కప్పు రైస్కి ఒకటిన్నర రైస్ వాటర్ అయితే యూస్ చేస్తున్నాను. ఇందులోకి సాల్ట్, కొంచెంగా కొత్తిమీర వేసేసుకొని ఇంకా వాటర్ వేసేసాను కదా. సో మనం ఇప్పుడైతే ఏం బాయిల్ చేయాల్సిన అవసరం ఏమి ఉండదు. ఇంకా మొత్తం ఒకసారి అలాగా మంచిగా కలిపేసేసుకొని సాల్ట్ అయ్యిందో లేదో మళ్ళీ ఒకసారి అట్లాగా చెక్ చేసుకోవడమే అనమాట. సో ఇలాంటి రైస్లు అంటే మా పిల్లలకి బాగా ఇష్టము. సో నేను ఒకసారి రైస్ చేస్తుంటే మా చిట్టి తల్లి పిలుస్తూ ఉంది, అమ్మ నాకు స్కేటింగ్ సేదురా అనేసి. నిన్న ఒక కొత్త స్టెప్ అయితే చూపించారు పిల్లలకి.
తిరుగు తిరిగి జై తిరిగి జై, ఆరామ్ సే ఆరామ్ సే. ओके। ये देखो खेलने जैसा कर रहे हैं, ये खेलने वाला नहीं टकलू।
అరే ఇద్దరు ही रह जा रहा है बार बार. ఏందిరా ఇది బ్యాగ్, ఏందిరా ఇది? మూతి చూడు, మూతి అడ్జస్ట్ చేసినాడు మూతి.
పాప స్కేటింగ్ క్లాస్కి వెళ్తుంది కదా, అయితే అక్కడ కొత్త కొత్త ఒక్కొక్క రోజు ఒక కొత్త కొత్త స్టెప్స్ అలాగా నేర్పిస్తూ ఉంటారు. సో మా బుడ్డిది నిన్న టైర్తో ఆడేది నచ్చిందనమాట, ఇంట్లో ఎలాగో ఉందనేసి ఇంకా అమ్మ నాకు స్కేటింగ్ చెయ్యి, నేను స్కేటింగ్ చేస్తాను అని అనింది. అది కూడా మధ్యాహ్నం అండి. ఇంకా మా బుడ్డోడు కూడా ట్వెల్వ్ ఫార్టీ ఫైవ్కి ఇంకా వ్యాన్ అయితే వచ్చేస్తుంది బస్సు. సో ఇంకా నేను Paneer ఆడ పెట్టింటే మా వాడు దొంగోడులాగా వస్తున్నాడు, సార్కి తీసుకుపోతున్నాడు.
ఏ నేను కొడతాను పొట్టోడా, అన్నీ ఎత్తుకపోయి ఎత్తుకపోయి తింటావా రా? కూరలకేమేయాలరా, మొత్తం తీసుకుపోతున్నావు. వద్దా నీకు Paneer కర్రీ?
చూపి చూపి చూపి.
Paneer curry వద్దా? ఏం చూపియాలా? కర్రీ చేస్తుందమ్మా. సరే చోట కల్లి అక్కుకి పసంద్ కదా paneer curry.
కింద పడేది.
కింద పడింది. టేస్టీ టేస్టీ బనేగా నా. హాయ్ బోలో, హాయ్ హాయ్.
ఐకి
హాయ్ తగ్గిందా నీకు? తగ్గింది కదా. స్కూల్కి పోయినావా? ఏం నేర్పించింది మ్యామ్ ఈరోజు?
ऐसे
ఐసే చూపిస్తావా నాకు? అక్క ఈరోజు మ్యామ్ ఏం నేర్పించింది చూపి నాకు, సరిగా చూపి.
ऐसे
ఏం నేర్పించింది?
ऐसे
ఐసే నేర్పించిందా? సరిగా చూపి, నాకు రాదు. ఎట్లా చేయాలా? వన్ టూ వన్ టూ సరిగానే చేస్తావు పో. हाथ कैसे करना है? हाथ कैसे करना है?
ऐसे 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 ऐसे
हाँ हाँ, ऐसे ऐसे करना है क्या? मैम ने सिखाया आपको? अक्का को सिखाना फिर।
ऐसे करना है।
हाँ, अक्का को दिखाओ।
ऐसे ऐसे सही से करो।
हाँ, सही से करो।
ऐसे ऐसे नहीं।
और हाँ ठीक है।
చూశారు కదండి, మా బుడ్డోడు స్కూల్లో డ్యాన్స్ ఏదో నేర్పిస్తున్నారంట, ఇలా చేయాలి ఇలా చేయాలి అని చూపిస్తున్నాడు. ఇంకా Paneer చేస్తుంటే Paneer ముక్కలు నచ్చినాయి వాడికి, అస్తమాట వచ్చి తింటున్నాడు. కూరలోకి ఏమేయాలా అని గదుముతా ఉన్నాను. చూడండి ఇప్పుడు కూడా రైస్ చేసింటే ఆల్రెడీ కర్రీ చేసేటప్పుడు చూపించాను కదా ఎత్తుకొని, ఇప్పుడు కూడా ఎత్తుకొని చూపించు, నాకు ఎత్తుకొని చూపించు అని అంటున్నాడు. ఇంకా పిల్లలతో ఆఫ్టర్నూన్ అయితే ఇలాగ గడిచిపోతుందండి. స్కూల్లో ఏమేమి జరిగాయి ఏంటి అనేది అడిగితే చెప్తూ ఉంటారనమాట, ఇది నేర్పించింది మ్యామ్ ఇలా ఇలా అనేసి. సో ఇంకా కర్రీ అయితే రెడీ అయిపోయింది, paneer curry. ఇంకా అందుకనేసి <laughs> ఫస్ట్ అయితే నేను చూశానమాట, ఉప్పు కారం అన్నీ మంచిగా అయినాయా లేదా అనేసి. మా బుడ్డది అంటుంది, అమ్మ మాకు పెట్టకుండా నువ్వు తినేస్తున్నావు అనేసి. మా బుడ్డది బాగా ఎక్కువ మాట్లాడేస్తుంది. ఇంకా కర్రీ అంటే paneer curry అంటే ఎంత ఇష్టంగా తింటారంటే అంత ఇష్టంగా. సో ఇంకా పిల్లలకి తినిపిస్తూ నేను అస్సలు ఎప్పుడు తినను, అలాంటిదేమో ఇంకా మంచిగా అనిపించేసిందని వాళ్ళతో పాటు నేను కూడా అలాగే తినేసాను అనమాట. సో అండి ఇది అండి నా daily routine వ్లాగు.
సో నా ఛానల్ మీకు అంటే నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు లైక్ చేస్తే నాకు సపోర్టింగ్గా ఉంటుంది. ఓకే అండి, మరో బ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. Take care and bye.